బంగారం ఐటమ్.
ఓహో పా, కంచి పట్టు సార్.
ఓహో చూస్తున్నా, మీకు తెలుసు నేను కాంచి పట్టు ప్యూర్ వేలలో చీర అమ్ముతాను. ఇది వేలలో అంత క్వాంటిటీలో అమ్ముతాను. చూస్తాను మన ప్రైస్ అస్సలు ఎక్కడ దొరుకుతుందో కదా సేట్. ఇది చూస్తే చాలా లేటెస్ట్లో వచ్చింది. ఫుల్ విడి విడి hot cake item.
పా, న్యూ శారీస్, కొత్త saris.
New Sarees ఉంటాయి సార్. ఓహో చూస్తాను సార్ ఎలా ఉన్నాయి ఐటమ్, హైలైట్ ఐటమ్ ఉన్నాయి. ఒక్కసారి చీర లుక్ చూడండి మీరు ఎలా ఉంటుంది. చాలా కొత్త అంటే చాలా సిల్వర్లో మధ్యలో జరీ చూడండి మీరు, సిల్వర్ ఉన్నాయి. డిజైన్ చూడండి, వర్షం బుట్ట ఎలా వస్తుంది మొత్తం వర్షం బుట్ట.
వర్షం బూటా స్టైల్.
పల్లో చూడండి, క్వాలిటీ మాత్రం చాలా హెవీ. 5 to 6 design దొరుకుతుంది ఇందులో కూడా మీకు.
ఓ డిజైనర్ పళ్ళు వచ్చాడు.
డిజైనర్ హైలైట్ ఐటమ్. మధ్యలో చూడండి బుట్ట ఉన్నాయి మొత్తం జరీ. ఇది చాలా లైట్ వెయిట్ బుట్టికి స్టైల్ ఐటమ్ ఉంటుంది.
జరీ బూటా.
చాలా రేర్ వస్తుంది ఇలాంటి ఐటమ్స్,
ఇలాంటి కలెక్షన్స్ కి డిమాండ్ ఉంది సార్.
ఫుల్ డిమాండ్ ఉంటుంది సార్. చాలా రేర్ నేను చెప్తున్నాను కదా. చాలా ఫ్యాన్సీ ఐటమ్ ఉంటుంది. చూడండి ఇది బ్లౌజ్ అండ్ ఇది వచ్చేది రిచ్ పల్లో, రిచ్ పల్లో ఉంటుంది.
ఓకే,
అండ్ ఐటమ్ చాలా హెవీగా ఉంటుంది. లుక్ చూస్తున్నాను అన్నది గారు ఎంత హెవీ ఉన్నాయి. ఈజీ మన అక్క చెల్ల 3000 అమ్ముకోవచ్చు, ఈజీ సేల్ అయిపోతుంది.
ఈజీగా సేల్ చేసుకో.
అలాంటి వెరైటీ ఉంటుంది. ఓహో చూస్తున్నాను లుక్ soft ఉంటుంది.
Okay,
ఇది వచ్చేసి బ్లౌజ్ అండ్ ఇది వచ్చేసి రిచ్ పల్లో.
ఓకే,
పల్లో చూడండి మీరు ఎంత హెవీ ఉంటుంది. అండ్ ఇదే వచ్చేసి మొత్తం చీర design all ఓవర్గా ఉంటుంది.
all over meenakari style.
ఇగో ఎక్కడ కూడా మీకు ప్లేన్ ఉండదు, హెవీ ఐటమ్. ఎలా ఉంది, ఎంత హెవీ డిజైన్ ఉన్నాయి.
Okay
అండ్ చీర లుక్ చూడండి మీరు, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. హెవీ క్వాలిటీలో, heavy క్వాలిటీలో ఉంటుంది, challenging.
okay,
Hello friends, welcome back to Mere Garib Nawaz Textile. ఇప్పుడు ఈ రోజు వచ్చిన మేరే గరీబ్ నవాజ్ టెక్స్టైల్లో ఇప్పుడు ఏం ఆఫర్ నడుస్తుంది అంటే చాలా కస్టమర్కి తెలుసునే, మన ఫేస్ వచ్చిందే చాలా అంటేనే ఉంటుంది.
అవును సార్.
కస్టమర్కి తెలుసునే జనూన్ షాప్ ఉంటుంది. 11 years celebration కూడా చేసిన చాలా బాగా రెస్పాన్స్ వచ్చింది. చాలా కస్టమర్ హ్యాపీగా పర్చేస్ చేసి లాభం తీసుకున్నా.
ఓహో,
ఎప్పుడు కూడా నేను చెప్తున్నాను కదా, మీకు కంటిన్యూ సీజన్ ఉన్నాయి మీకు. ఇప్పుడు 5 days కోసం క్రిస్మస్ స్పెషల్ ఆఫర్ ఉన్నది.
అవును sir, Christmas special
Marriage and Christmas special ఆఫర్లో ఉన్నాయి. చాలా తక్కువ తక్కువ రేట్ నుంచి చాలా మంచి మంచి ఐటమ్ ఉన్నాయి. నిదానంగా వీడియో చూడండి, చివరి వరకు వీడియో చూస్తేనే ఐడియా వస్తుంది ఎలా ఐటమ్ ఉన్నాయి. కాటన్ ఐటమ్ ఉన్నాయి, వర్క్లో ఉన్నాయి, చాలా ఐటమ్స్ ఉన్నాయి. ఇగో చూడండి మీరు కాటన్లో కూడా ఫుల్ వచ్చింది సార్, ఫుల్ స్టాక్ వచ్చింది.
కలెక్షన్స్ అయితే ఇవాళ.
ఫుల్ చాలా మంచి మంచి ఐటమ్ ఉన్నాయి. నిదానంగా వీడియో చూస్తేనే ఐడియా వస్తుంది. షాకింగ్ ప్రైస్, అన్ని షాకింగ్ ప్రైస్ ఉంటుంది. అందరు కస్టమర్కి తెలుసునే మన దగ్గర జనూన్ షాప్ ఉంటుంది. చాలా మంచి క్వాలిటీ ఇస్తా, మార్కెట్ నుంచి తక్కువ నుంచి తక్కువ ఇస్తా మీకు. ఇప్పుడు మీరు నిదానంగా వీడియో చూడండి. ఫస్ట్ ఫార్ మన అడ్రస్ చెప్తా మీకు. మన అడ్రస్ వచ్చేసి మీకు హైదరాబాద్లో మదీనా మార్కెట్లో రావాలి మీరు. హైదరాబాద్లో మదీనా సర్కిల్ నుంచి లెఫ్ట్ టర్న్ చేసి హైకోర్టు రోడ్ మీద రావాలి. సెకండ్ లెఫ్ట్ తీసుకుంటే సునీత టెక్స్టైల్, దాని బ్యాక్ సైడ్లోనే old complex, God Gift complex first floor లో మాది షాప్ ఉంటుంది. ఇంకా ఏమైనా డౌట్ ఉంటే స్క్రీన్ పైన నంబర్ ఇస్తున్నా, ఆ నంబర్కి కాల్ చేయండి మీరు, వెంటనే మీకు ఆన్సర్ ఇచ్చేస్తా. ఆన్లైన్ కూడా ఫెసిలిటీ ఉంటుంది మీకు. మినిమం ఆన్లైన్ నుంచి మీకు 10,000 రూపీస్ బిల్లింగ్ ఉంటుంది. షాప్కి వచ్చి మీరు 5,000 కూడా తీసుకోవచ్చు. Set wise single sari single set కోసం ఓన్లీ Direct quantity మీకు ఎంత కావాలి ఇచ్చేస్తా.
Only wholesale, Direct wholesale.
మన ప్రైస్ ఎక్కడ దొరుకు సార్? నేను చెప్తాను కదా, ఛాలెంజింగ్ ప్రైస్ ఉంటుంది. చాలా మంది ఏం చేస్తున్నారు అంటే డ్యామేజ్ మాల్, మిస్ప్రింట్ మాల్ ఆఫర్ పెట్టి అమ్ముతాను. కానీ మన దగ్గర అస్సలు ఉండదు. మన దగ్గర జెన్యూన్ షాప్. నేను వెరైటీ మెయింటైన్ చేస్తా, రేట్ మెయింటైన్ చేస్తా. Mere Garib Nawaz Textile అంటే అందరికీ తెలుసు. నేను పాత షాప్ ఉన్నాయి. ఆఫర్ మీకు ప్రతిరోజు కూడా ఆఫర్ ఉంటుంది. మన దగ్గర డైలీ ఆఫర్ ఉంటుంది. ఈ వీడియోలో కూడా చాలా మంచి మంచి ఆఫర్ ఉన్నాయి. నిదానంగా వీడియో చూడండి మీరు. అండ్ వరకు వీడియో చూస్తేనే ఐడియా వస్తుంది ఎలా ఉన్నాయి.
Okay.
One by one variety చూపిస్తా చూడండి. ఫస్ట్ ఐటమ్ చూపిస్తున్నాం మీకు కాటన్ లో, ప్యూర్ cotton, pure cotton లో సార్.
Cotton
చూడండి మీరు, ఫుల్ డిమాండ్ అయిపోయింది సార్, స్టార్ట్ అయిపోయింది.
ఇప్పుడు డిమాండ్ స్టార్ట్ అయింది కాటన్కి అది.
కాటన్ లో ఉంటుంది, చూసుకోవచ్చు మీరు. ఇలా ఐటమ్ ఉంటుంది. షాకింగ్ ప్రైస్ అనస్ గారు, నేను చెప్తాను కదా, ఈ ప్రైస్ అస్సలకి ఎక్కడ దొరకు. చూడండి మీరు, ప్యూర్ కాటన్. ఇది వచ్చేసి పల్లో అనేది మొత్తం చీర సమ్మర్ కాటన్ ఉంటుంది, స్పెషల్ ప్యూర్ ఉంటుంది ఇది.
ఓకే.
చూసుకోవచ్చు మీరు. ఇది మొత్తం చీర డిజైన్ ఉంటుంది. అండ్ ఇదే వచ్చేసి బ్లౌజ్.
ఓకే.
ఇది బ్లౌజ్ వస్తుంది. ఆయనలో వచ్చేసి 5 కలర్స్ మ్యాచింగ్ ఉంటుంది. డిజైన్స్ మీకు 7 to 8 design ఉన్నాయి మీకు. ఇగో చూసుకోవచ్చు మీరు. చాలా ఆఫర్ ప్రైస్. Mere Garib Nawaz Textile అంటే బ్రాండ్ ఉంటుంది. మీకు ఎప్పుడైనా ఆఫర్ ఇస్తూనే ఉంటుంది. ఓన్లీ మ్యారేజ్, ఇది marriage and Christmas special 5 days సేల్లో. డిజైన్ చూడండి మీరు ఎలా ఉన్నాయి. ఆ డిజైన్లో అట్లా కలర్స్ ఉన్నాయి. ఇట్లా చూడండి మీరు, డిజైన్స్ మాత్రం చాలా ఉన్నాయి. ప్రైస్ ఎంత ఉంటుంది అన్నది గారు మీరు చెప్పండి. ఇది heavy quality, shocking price.
హెవీ కాటన్ సారీస్ కదా sir?
నేను చెప్తున్నాను కదా, షాకింగ్ అంటే షాకింగ్. ఓన్లీ 5 డేస్ కోసం. దాని ప్రైస్ వచ్చేసి మీకు ఓన్లీ కేవలం 169 రూపీస్. కేవలం 169 రూపీస్లో మార్కెట్లో ఎవరు మీకు ఎంత గ్యారంటీ.
169.
జెన్యూన్ షాప్ Mere Garib Nawaz నడుస్తుంది సార్.
హోల్సేల్లోనే 300 ఉంది ఇది.
కానీ మన దగ్గర ఏం చెప్పినా నేను ఫస్టే చెప్పినా కదా మీకు, మార్కెట్లో లాట్ ఐటమ్ తీసుకొని డ్యామేజ్ మాల్ తీసుకొని 80%, 50%, 60% ఆఫర్ ఇస్తా. మన దగ్గర అట్లా ఉండదు. ఫ్రెష్ ఐటమ్ పైన ఆఫర్ ఇస్తా, జెన్యూన్ ఆఫర్ ఇస్తా, అట్లా ఉంటుంది.
చాలా తక్కువ సార్ ఇది.
చాలా తక్కువ సార్. 169లో ఎక్కడ దొరుకుతుంది? గ్యారంటీ ఛాలెంజింగ్గా చెప్తాను.
ఛాలెంజింగ్ ప్రైస్.
విత్ బ్లౌజ్తో సహా 169 రూపీస్ కేవలం.
ఫ్రెష్ సరుకు,
ఫ్రెష్ సారీ మీరు చూసుకోవచ్చు. క్వాంటిటీ ఫుల్, గోదాంలో ఫుల్ ఉన్నాయి. మీకు ఎంత కావాలి?
నో జిఎస్టీ కదా?
No GST, direct prices only 169లో రావాలి కస్టమర్, లాభం తీసుకోవాలి అంతానే కస్టమర్ది.
direct.
నెక్స్ట్ ఐటమ్ కూడా చూపిస్తున్నాం బ్రాసోలో. ఫుల్ డిమాండ్ ఫుల్ ఐటమ్ ఉన్నాయి. ఇది కూడా ఫుల్ ట్రెండింగ్లో ఉన్నాయి. ఇందులో కూడా 2 డిజైన్స్ ఉంటుంది మీకు. ఫస్ట్ ఫర్ వన్ జాడి చూపిస్తా ఎలా వస్తుంది లుక్ చూడండి మీరు. ఇగో చూడండి, గ్లిటర్ ప్రింట్ వచ్చి చాలా లేటెస్ట్ డిజైన్, ఆన్లైన్లో హిట్ డిజైన్ ఉన్నది.
ఓకే.
చూసుకోవచ్చు మీరు. క్వాలిటీ మాత్రం, బట్ట మాత్రం 630 కట్ ఉంటుంది ఖచ్చితంగా మన దగ్గర. ఇది వచ్చేసి బ్లౌజ్.
ఓకే.
అండ్ ఇందులో వచ్చేసి 8 కలర్స్ మ్యాచింగ్ ఉంటుంది. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటుంది, చూసుకోవచ్చు మీరు. చాలా హైలైట్ కలర్స్ ఉన్నాయి. ఇగో చూడండి మీరు. ఓన్లీ క్రిస్మస్ కంటిన్యూ సీజన్ ఉన్నాయి. ఇప్పుడు సీజన్ పైన సీజన్ కస్టమర్ రావాలి, ఐటమ్ తీసుకొని వెళ్ళాలి. మన అక్క చెల్లెలు డబల్ ప్రాఫిట్కి అమ్ముకోవాలి. అలా ఐటమ్స్ ఇస్తాను నేను. చూస్తాను ఇది ఎలా కలర్ చార్ట్.
కాస్ట్ సార్ ఇది?
కాస్ట్ చాలా తక్కువ సార్. మన దగ్గర కాస్ట్ టెన్షన్ లేదు కస్టమర్కి. దాని ప్రైస్ ఓన్లీ కేవలం 258 రూపీస్ మాత్రమే.
258.
ఓన్లీ 258లో అంత హెవీ ఐటమ్ ఇస్తాను. ఇంకా ఒక డిజైన్ కూడా ఉంది.
సారీస్ కూడా హెవీ ఉంది సార్.
హెవీ ఉంటాయి సార్, క్వాలిటీ కూడా హెవీ ఉంటుంది. ఓన్లీ ఛాలెంజింగ్ ప్రైస్ మార్కెట్లో ఎవరు అంత గ్యారంటీ మీద Mere Garib Nawaz Textile అలాంటి వెరైటీ దొరుకుతుంది.
ఈ రేట్ ఛాలెంజింగ్ ఉంది సార్.
ఇంకా చాలా వెరైటీ ఉంటుంది. ఇలాంటి 8 కలర్స్ మ్యాచింగ్ 2 డిజైన్స్ ఉన్నాయి. ఏది కావాలి మార్క్ చేసి పెట్టండి, ఫాస్ట్గా పంపించేస్తా. ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంటుంది మీకు. నెక్స్ట్ ఐటమ్ కూడా చూపిస్తున్నాం సాటిన్ బార్డర్లో.
ఓహోహో.
ఓహో, కలంకారీ చూస్తున్నాం. ఇందులో బెనిఫిట్ ఏముందంటే మన అక్క చెల్లెలకి 8లో 8 డిజైన్ కూడా వేరే, కలర్స్ కూడా వేరే, విత్ క్యాటలాగ్తో సహా ఉంటుంది. ఇది క్వాలిటీ చూస్తాను ఎంత హెవీ ఉన్నాయి చూడండి మీరు.
Okay sir. కలంకారీ ప్రింట్.
కలంకారీ ఉంటుంది. 8లో 8 డిజైన్స్ కూడా వేరే. ఇది వచ్చేసి పల్లో పార్ట్ అండ్ ఇది చీర క్వాలిటీ చూసుకోవచ్చు మీరు, అంత హెవీగా ఉన్నాయి. క్వాలిటీ గురించి బట్ట గురించి మా దగ్గర వాషబుల్ ఐటమ్స్ ఉంటుంది. ఇగో చూసుకోవచ్చు, ఇది బ్లౌజ్ హైలైట్గా బ్లౌజ్ ఉంది చూస్తున్నా మీరు. అండ్ ఇందులో వచ్చేసి 8 కలర్స్ మ్యాచింగ్. ఒక్కసారి కలర్స్ కూడా చూసుకోండి, డిజైన్ కూడా మారుతుంది, కలర్స్ కూడా మారుతుంది. క్యాట్లాగ్ ఐటమ్ ఉంటుంది మీకు. ప్రైస్ వచ్చేసి చాలా చాలా తక్కువ, ఓన్లీ క్రిస్మస్ స్పెషల్ 5 days ఆఫర్లో మీకు కేవలం తక్కువ నుంచి తక్కువ ఓన్లీ 249 రూపీస్ మాత్రమే.
249.
249లో ఇస్తాను అంత హెవీ ఐటమ్. గ్యారంటీగా చెప్తాను, మార్కెట్లో ఎవ్వరు ఇయ్యరు మీకు అంత గ్యారంటీ.
400కి సేల్ అయితే 350, 400.
ఈజీ కళ్ళు మూసుకుని మీరు 400 to 450 మన అక్క చెల్లెలు సేల్ చేసుకోవచ్చు. ఇప్పుడు సీజన్ కంటిన్యూ, లాభం తీసుకోవాలి, కస్టమర్ రావాలి మన దగ్గర, లాభం తీసుకోవాలి. నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్నాను, లాభం ఐటమ్. అందరికీ తెలుసు ఈ ఐటమ్ గురించి చెప్పేది ఏం లేదు. లాభం ఐటమ్ ఇది.
ఓకే.
డబల్ టిబల్ మీ ఇష్టం పైన అమ్ముకోవచ్చు మీరు. 15 పీస్ షర్ట్ వస్తుంది, 15లో 15 కలర్ కూడా వేరే వస్తుంది. ఒక స్క్రీన్ పైన నంబర్ ఇస్తున్నాం.
ఆన్లైన్ కూడా కావాలంటే స్క్రీన్ షాట్ తీసి పంపించండి.
మినిమం బిల్ వచ్చేసి ఆన్లైన్ ఎక్కడైనా ఆల్ ఓవర్ ఇండియాకి పంపిస్తే 10,000 బిల్ ఉంటుంది మీకు.
మినిమం 10,000.
మినిమం ఆన్లైన్కి 10,000. షాప్కి వచ్చి మీరు వన్ సెట్ కూడా తీసుకోవచ్చు, 5,000 కూడా తీసుకోవచ్చు. ఇగో చూడండి మీరు చీర లెంత్ చూడండి, పల్లో చూడండి, విత్ బ్లౌజ్ 6.30 కట్. అండ్ ఇదే వచ్చేసి బ్లౌజ్, ఈ టైప్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే.
ఒక్కసారి ఇది డిజైన్ చూడండి, ఇంత సూపర్ సూపర్ డిజైన్ ఉన్నాయి. ఇలాంటి 15 పీస్ 15 మారుతుంది.
కలర్ డిజైన్స్ మారితే మంచి మంచి ప్రింట్.
మీ ఇష్టం పైన అమ్ముకోవచ్చు మన అక్క చెల్లెలు. ఒక్కొక్క పీస్ 350, 400, 2 350 ఏం అంతా అమ్ముకోవచ్చు. అలా ఐటమ్ ఉంటుంది. కానీ నేను ఇస్తున్న ప్రైస్ మీకు only shocking price, only Christmas స్పెషల్లో ఆఫర్ price ఇది. కంపల్సరీ మీరు రావాలి, 5 డేస్ ఇది లాభం తీసుకోవాలి. దాని ప్రైస్ వచ్చేసి కేవలం విత్ బ్లౌజ్తో సహా 121 రూపీస్ మాత్రం.
121.
ఓన్లీ కేవలం 121 రూపీస్లో ఛాలెంజింగ్ ప్రైస్ ఉంటుంది.
300కి సేల్ అవుతుంది.
ఈజీగా అవుతుంది. అందులోనే ఇంకొక రకం ఉంటుంది. ఇదే వచ్చేసి మీకు 121 పడుతుంది. ఇంకొకటి ఇది ఖాదీ కాటన్, ఇదే కూడా అందరికీ తెలుసు, డిమాండ్ ఫుల్ సార్. ఒక్కొక్క కస్టమర్ ఎలాంటి ఐటమ్ వచ్చి 150 to 200 piece తీసుకోపోతా.
Quantity.
Quantity అంత క్వాంటిటీలో అంత ఇది ఖాదీ కాటన్ ఉంటుంది. ఇదే తీసుకుంటే మీకు 148 రూపీస్ పడుతుంది. ఇందులో కూడా సేమ్ ఉంటుంది మీకు 15లో 15 డిజైన్ వస్తుంది.
ఓకే.
ఇది చూస్తున్నా మీరు ఎలాంటి పళ్ళు అండ్ ఇదే వచ్చేసి మొత్తం సాడీ డిజైన్. ఇదే కూడా విత్ బ్లౌజ్ డబుల్ ప్రాఫిట్కి ఈజీ అమ్ముకోవచ్చు మన అక్క చెల్లెలు.
చాలా బాగుంటుంది సార్ క్వాలిటీ.
ఎలాంటి 15 పీస్ సెట్ వస్తుంది కంపల్సరీ. ఎలాంటి 15 ఓన్లీ 148 రూపీస్ మాత్రమే.
కాస్ట్ సార్ ఇది? 148.
ఓన్లీ 148 రూపీస్. ఎంత ఫాస్ట్గా మీరు స్క్రీన్ షాట్ తీసి ఆన్లైన్లో కూడా హ్యాపీగా వీడియో కాల్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు మీరు.
చాలా హైలైట్ అన్నది గారు, చెప్తున్నాం కదా, షాకింగ్ అయిపోతుంది అందరు అంత గ్యారంటీ మీద. Zenith company item, box item చూస్తున్నాం మీరు. క్వాంటిటీ చూడండి, గోదాంలో కూడా ఫుల్ ఉన్నాయి ఇంకా పార్సల్స్.
ఫుల్ ఉంది సరుకు.
కస్టమర్కి ఎంత క్వాంటిటీ కావాలి అంత ఇచ్చేస్తా. ఇందులో బెనిఫిట్ ఏమున్నాయంటే 6లో 6 డిజైన్ కూడా వేరే అండ్ కలర్స్ కూడా వేరే వేరే ఉంటుంది.
హెవీ హెవీ శారీస్.
అన్ని లాభం ఐటమ్ చెప్తున్నాం కదా, ఛాన్స్ ఇది గోల్డెన్ ఛాన్స్ ఐటమ్ ఉంటుంది. ఓన్లీ క్రిస్మస్ స్పెషల్లో 5 డేస్ కోసం రావాలి మన అక్క చెల్లెలు, మంచిగా ప్రాఫిట్లో అమ్ముకోవాలి. చీర క్వాలిటీ అండ్ లుక్ చూస్తాను, హెవీ ఐటమ్
ప్రతి ఒక్క శారీస్ కానీ హెవీ.
హెవీ ఉంటుంది. ఫస్ట్ ఫర్ వన్ సారీ చూపిస్తా ఐడియా కోసం, మన అక్క చెల్లెలకి ఐడియా రావాలి, కొత్త బిజినెస్ కూడా స్టార్ట్ చేయాలంటే ఐడియా రావాలి ఎట్లా, దాని గురించి చూపిస్తాను. డిజైన్ చూస్తాను ఎలా ఉంది, ఎంత హెవీ డిజైన్ ఉన్నాయి అండ్ చీర లుక్ చూడండి మీరు, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది.
ఓకే.
హెవీ క్వాలిటీలో ఉంటుంది.
ఓకే.
ఛాలెంజింగ్ మార్కెట్లో ఎవరు మీకు అంత గ్యారంటీ మీద ఓన్లీ Mere Garib Nawaz టెక్స్టైల్లోనే దొరుకుతుంది. బ్లౌజ్ కూడా చూస్తాను మీరు, ఇంత ఫ్యాన్సీ హెవీ బ్లౌజ్ మీకు చూడండి మీరు.
ఓకే.
6 కలర్ మ్యాచింగ్, 6 కలర్ మ్యాచింగ్ ఉంటుంది. ప్రైస్ వచ్చేది చాలా తక్కువ అన్నది గారు, మీరు చెప్పండి, గెస్ చేయండి అన్న ఎంత ఉంటుంది ఇది ప్రైస్.
శారీస్ అయితే హెవీ హెవీ ఉంది సార్.
హెవీ హెవీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, 650 to 550, 450 అన్నీ ఉన్నాయి.
550, 650 శారీస్ ఉన్నాయి ఇందులోనే. 700. ఆహా.
కానీ నేను చాలా తక్కువ షాకింగ్ ప్రైస్. ఎలాంటి 6 పీస్ షర్ట్ ఉంటుంది, షర్ట్ మాత్రం ఎన్ని షర్ట్ కావాలి ఇచ్చేస్తా మీకు. ఇగో చూస్తాను బెల్ట్ వచ్చి అన్ని కాస్ట్ చాలా తక్కువ సార్, షాకింగ్ ప్రైస్.
కాస్ట్ ఏముంది సార్? 500 ఉంది కదా.
500 లేదు సార్, 500లో మన అక్క చెల్లెలమ్మానే నేను ఇస్తున్న ప్రైస్ ఓన్లీ 299 రూపీస్ కేవలం, ఓన్లీ 299లో షాకింగ్ ప్రైస్.
ఆహా. ఆహా. 299. సార్ ఒకసారి చెక్ చేయండి, హెవీ ఉంది శారీ.
మార్కెట్లో చెక్ చేసినా సార్ కస్టమర్కి లాభం, కస్టమర్ రావాలి మన అక్క చెల్లెలు తీసుకొని డబల్ ప్రాఫిట్కి అమ్ముకోవాలి ఈజీగా.
600కి అమ్మొచ్చు.
299లో ఎక్కడ దొరుకుతుంది సార్ ఫ్రెష్ ఐటమ్, నేను చెప్తాను కదా. 299లో కేవలం 299లో డిజైన్ చూసుకోవచ్చు మీరు, ఇంత హెవీ హెవీ డిజైన్ ఉన్నాయి.
299.
ఛాలెంజింగ్ ప్రైస్ ఉంటుంది మన దగ్గర, కస్టమర్ రావాలి, డబల్ ప్రాఫిట్ కంపల్సరీ అవుతుంది. మీరు గరీబ్ నవాజ్ సెక్షన్కి వస్తే మీరు అలాంటి ఐటమ్స్ ఉంటుంది. నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్నాం మగ్గం వర్క్ బ్లౌజ్లో ఫుల్ డిమాండ్ వచ్చింది సార్.
మగ్గం వర్క్. ఓహో,
ఇంకా ముందు ఇప్పుడు ఇంకా హెవీ బ్లౌజ్ తయారు చేసిన హెవీ చూస్తాను మీరు ఎలా ఉన్నాయి.
హెవీ పెళ్ళిళ్ళ సీజన్ కదా.
పెళ్లి సీజన్ 6 పీసెస్ షర్ట్ వస్తుంది, చాలా హెవీ ఉంటుంది క్వాలిటీ మీకు. చూడండి మీరు హెవీ, బయట ఎక్కడైనా టైలీ చేయండి 450 to 500 rate maximum ఉంటుంది.
ఓకే.
చూస్తున్నా మీరు ఇంత హెవీ హెవీ మగ్గం వర్క్ బ్లౌజ్.
నీట్ ఉంది సార్ డిజైన్. ఓకే.
ఇగో చూస్తున్నా మీరు,
ఇలాంటి కాన్సెప్ట్ హోల్సేల్లోనే 400, 450 ఉంది సార్.
ఉన్నాయి సార్ నడుస్తుంది, కానీ మన దగ్గర చాలా షాకింగ్ ప్రైస్కి ఉంటుంది. వర్క్ చూడండి మీరు ఎంత హెవీ వర్క్ ఉంటుంది మీకు. 6 పీస్ షర్ట్, 6లో 6 డిజైన్, ప్రైస్ చాలా తక్కువ, షాకింగ్ ప్రైస్. మన ప్రైస్ ఎక్కడ దొరుకు, ఓన్లీ కేవలం 229 రూపీస్ మాత్రం.
229.
ఓన్లీ 229 రూపీస్లో ఎంత హెవీ ఐటమ్ ఇస్తున్నా మగ్గం వర్క్. 550కి అమ్ముకోవచ్చు మీరు అలా ఐటమ్ ఈజీగా ఈజీగా.
500, 550కి అమ్మొచ్చు.
6 పీసెస్ షర్ట్ ఉంటుంది, కేవలం 229 రూపీస్ మాత్రమే. ఇంకా చాలా ఐటమ్ ఉంటుంది. ఇగో చూడండి నెక్స్ట్ ఐటమ్ కూడా చూపిస్తున్నాం, చాలా మంచి ఐటమ్. ఇది కూడా థ్రెడ్ వర్క్ బార్డర్ ఉంటుంది. ఫస్ట్ ఫర్ వన్ సాడీ చూపిస్తా ఇలా ఉంటుంది.
ఓకే.
చాలా లేటెస్ట్లో వచ్చింది ఇది కూడా. చూస్తున్నాం మీరు బార్డర్ చూడండి, ఇంత హెవీ ఐటమ్ ఉన్నాయి.
థ్రెడ్ వర్క్ బార్డర్ ఉంటుంది. అండ్ ఇందులో కూడా అన్ని న్యూ కలెక్షన్, కంటిన్యూ సీజన్ ఉన్నాయి ఇప్పుడు.
ఇవి అన్నీ న్యూ కలెక్షన్స్.
క్రిస్మస్ అండ్ పొంగల్ కూడా చాలా సీజన్స్ ఉన్నాయి ఇప్పుడు. కస్టమర్ గురించి చాలా కొత్త కొత్త, ఇగో డైలీ వచ్చి డైలీ కొత్త కొత్త వెరైటీ తీసుకొని వెళ్ళండి మీరు. అట్లా ఉంటుంది మన దగ్గర. డైలీ స్టాక్ వస్తూనే ఉంటుంది మీకు. అండ్ ఇదే వచ్చేసి బ్లౌజ్, ఈ టైప్ బ్లౌజ్ ఉంటుంది. అండ్ ఇదే వచ్చేసి చీర క్వాలిటీ హెవీ బార్డర్లో ఉంటుంది. 6 కలర్ మ్యాచింగ్ ఉంటుంది. ఒక్కసారి కలర్ మ్యాచింగ్ కూడా చూసుకోవచ్చు మీరు. హెవీ ఐటమ్ ఉంటుంది, క్యాట్లాగ్తో సహా ఉంటుంది. అండ్ ప్రైస్ వచ్చేసి చాలా చాలా తక్కువ, కేవలం 321 రూపీస్ మాత్రమే.
321.
ఓన్లీ 321 రూపీస్లో 5 డేస్ కోసం కస్టమర్ రావాలి, అలాంటి లాభం తీసుకొని వెళ్ళాలి కంపల్సరీ. నెక్స్ట్ స్పెషల్ కాపర్లో అండ్ ప్రైస్ చెప్పినా అనుకో కళ్ళు తిరగాలి, షాక్ అయిపోవాలి, అలా ప్రైస్కి ఇస్తాను.
కాపర్ పట్టు.
ఇది రిచ్ పళ్ళుతో సహా మార్కెట్లో ఎవరు అంత గ్యారంటీ. ఇగో చూడండి మీరు చీర లుక్ చూడండి మీరు, రిచ్ పళ్ళు అండ్ చీర ఫినిషింగ్ చూడండి మీరు, ఇంత హెవీ ఐటమ్ ఉంటుంది. చీర లెంత్ కూడా చూసుకోవచ్చు, 630 Copper zari ఉంటుంది మొత్తం.
Antique copper zari.
అండ్ ఇదే వచ్చేసి బ్లౌజ్, 1 మీటర్ బ్లౌజ్ ఉంటుంది. చూస్తున్నా మీరు, 1 మీటర్ బ్లౌజ్ ఉంటుంది. అండ్ ఇదే వచ్చేసి సాడీ క్వాలిటీ ఉంటుంది, 6 కలర్ మ్యాచింగ్ ఉంటుంది. ప్రైస్ కూడా చాలా తక్కువ, చాలా తక్కువ అంటే చాలా తక్కువ. మార్కెట్లో మీరు ఎలాంటి ఈ రేట్లో మిక్స్ ఐటమ్, లాట్ ఐటమ్ దొరుకుతుంది. కానీ Mere Garib Nawaz Textiles మీకు ఫ్రెష్ ఐటమ్ ఇస్తున్నాం. దాని ప్రైస్ వచ్చేసి కేవలం చాలా షాకింగ్ ప్రైస్, 5 డేస్ కోసం 349 రూపీస్.
349.
ఓన్లీ 349 రూపీస్లో ఇస్తున్నాం. 800 to 1000 కూడా అమ్ముకోవచ్చు.
ఎంత హెవీ శారీస్ 349.
ఓన్లీ 349 రూపీస్ మాత్రమే. కంపల్సరీ రావాలి, అలాంటి లాభం తీసుకొని వెళ్ళాలి మీరు. నెక్స్ట్ ఐటమ్ కూడా అందరిది ఫేవరెట్ ఐటమ్ చూస్తున్నా మీరు.
ఓకే,
కొత్త డిజైన్ తయారు చేసిన జార్జెట్లో ఇది డిజైన్ చూడండి ఎంత హెవీ ఉన్నాయి.
ఫస్ట్ టైం వచ్చింది ఇలాంటి New item,
New item, only Christmas special 5 days రావాలి, మన అక్క చెల్లెలు లాభం తీసుకొని వెళ్ళాలి. ఓహోహో డిజైన్ చూడండి, వర్షం బుట్ట ఎలా వస్తుంది మొత్తం వర్షం బుట్ట.
వర్షం బూటా స్టైల్.
పల్లో చూడండి, క్వాలిటీ మాత్రం చాలా హెవీ. 5 to 6 design దొరుకుతుంది ఇందులో కూడా మీకు. చూస్తున్నా మీరు ఎంత హెవీ క్వాలిటీ ఉన్నాయి. క్వాలిటీ మాత్రం బట్ట మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇదే వచ్చేసి బ్లౌజ్, బ్లౌజ్ కూడా చూడండి ఎంత హెవీ ఉన్నాయి.
ఓకే,
అండ్ ఇందులో వచ్చేసి 6 కలర్ మ్యాచింగ్. వీడియోలో నేను ఒకటే డిజైన్ చూపిస్తున్నాను, మీరు షాప్కి విజిట్ చేసి చూసుకోవచ్చు, లేకుంటే ఆన్లైన్లో కూడా హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. కలర్ మ్యాచింగ్ చూడండి ఎంత హెవీ ఉంది, సూపర్గా ఉంటుంది. అండ్ ప్రైస్ వచ్చేసి చాలా చాలా తక్కువ. మార్కెట్ నడుస్తుంది ప్రైస్ 590, 600 రూపీస్. కానీ Mere Garib Nawaz Textile only 479 rupees మాత్రమే.
479.
ఓన్లీ 479లో గ్యారంటీ ఉంటుంది.
Okay,
ఛాలెంజింగ్ ఎలాంటి డిజైన్స్ కూడా ఉన్నాయి, చూసుకోవచ్చు మీరు. 7 to 8 design only 479 rupees.
just 479.
Next item కూడా అందరిది ఫేవరెట్, ఆన్లైన్లో full hot cake, full demand full item ఇది.
ట్రెండింగ్ ఉంది సార్.
ట్రెండింగ్ ఉన్నాయి అండ్ ప్రైస్ చాలా తక్కువ మన దగ్గర. Mere Garib Nawaz Textile shocking price ఉంటుంది. మన ప్రైస్ మార్కెట్లో ఎవరు ఇయ్యరు మీకు. డైరెక్ట్ ప్రైస్, ఇంకా ఎక్స్ట్రా చార్జ్ ఏమి ఉండదు, GST అట్లా. డైరెక్ట్ ప్రైస్ చెప్తాను నేను. ఇగో చూడండి, ఫస్ట్ ఫర్ వన్ సాడీ చూపిస్తా. ఇది జార్జెట్లో వచ్చి ఎంత హెవీ ఉన్నాయి చూడండి మీరు.
ఓకే,
ఓహోహో డిజైన్ చూస్తున్నా, లహరియా డిజైన్, ఒరిజినల్ హెవీ క్వాలిటీలో ఉంటుంది.
ఒరిజినల్ ఉంది శారీస్.
అండ్ క్వాలిటీ మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంటుంది.
కంపల్సరీ మీరు 5 డేస్ రావాలి, కొత్త కొత్త వెరైటీ తీసుకొని వెళ్ళాలి మీరు. డైలీ స్టాక్ వస్తుంది మన దగ్గర, ఎలా కాదు, డైలీ కొత్త కొత్త స్టాక్ వస్తుంది, New new stock వస్తూనే ఉంటుంది.
Daily new new stock.
అండ్ ఇదే వచ్చేసి బ్లౌజ్, ఎలాంటి బ్లౌజ్ ఉంటుంది. అండ్ ఇలా వచ్చేసి 6 colour matching, different different 6 colour ఉంటుంది. చూసుకోవచ్చు మీరు, 6 కలర్ మ్యాచింగ్ ఉంటుంది. అండ్ కాస్ట్ వచ్చేసి చాలా చాలా తక్కువ, చాలా తక్కువ అంటే చాలా తక్కువ. 5 డేస్ సేల్లో కంపల్సరీ రావాలి, లాభం తీసుకోవాలి. 329 రూపీస్, ఓన్లీ 329 రూపీస్కి ఇస్తాను కేవలం.
329. హెవీ శారీస్ ఉంది.
హెవీ సారీస్ ఉంటుంది సార్.
స్క్రీన్ షాట్ తీసి తొందర పంపించండి.
ఫాస్ట్గా ఇగో వీడియోలో అన్ని కవర్ చేయాలంటే ఇంపాసిబుల్.
ఫుల్ ఉంది సరుకు అయితే.
5% వెరైటీ చూపిస్తాను. ఫుల్ ఐటమ్ ఉంటుంది మన దగ్గర. మీకు 120 నుంచి మీకు 2000 దాకా ఐటమ్స్ ఉంటుంది. అన్ని వీడియోలో కవర్ చేయాలంటే ఇంపాసిబుల్. నెక్స్ట్ ఐటమ్ కూడా స్పేస్ సిల్క్,
Space silk
చాలా కొత్త ఐటమ్ వచ్చింది సార్. చూడండి మీరు కలర్ చార్ట్ చూడండి మీరు ఎలా ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి, డిఫరెంట్ ఉంటాయి సార్.
న్యూ ఉంది కలర్స్.
ఫస్ట్ ఫర్ వన్ సాడీ చూపిస్తా మీకు. స్పేస్ సిల్క్ ఐటమ్ ఉంటుంది. ఓహో,
ఇవాళ బుటిక్ స్టైల్ శారీస్ ఉంది.
boutique style sir, highlight sir, highlight item ఉంటుంది. డిఫరెంట్ కాన్సెప్ట్ ఇది. ఇగో చూస్తాను మీరు. అండ్ ఇదే వచ్చేసి పల్లో, షార్ట్ పల్లో ఉంటుంది.
ఓహో, డిజైనర్ పళ్ళు వచ్చాడు.
డిజైనర్ హైలైట్ ఐటమ్. మధ్యలో చూడండి బుట్ట ఉన్నాయి మొత్తం జరీ. ఇది చాలా light weight boutique style item ఉంటుంది.
జరీ బూటా.
చాలా రేర్ వస్తుంది ఇలాంటి ఐటమ్స్,
ఇలాంటి కలెక్షన్స్కి డిమాండ్ ఉంది సార్.
ఫుల్ డిమాండ్ ఉంటుంది సార్. చాలా రేర్ నేను చెప్తున్నాను కదా, ఎలాంటివి కూడా ఐటమ్స్ చాలా ఉంటాయి. ఇగో ఇది వచ్చేసి బ్లౌజ్, బ్లౌజ్ ఎలా ఇచ్చిన హైలైట్ హైలైట్ ఉన్నాయి బ్లౌజ్
ఇలాంటి శారీస్ మీషోలో ఆన్లైన్లో 1999 ఉండొచ్చు ప్రైస్.
కంపల్సరీ ఉన్నాయి సార్. 2200 అట్లా సేలింగ్ అవుతుంది. ఇది బుటిక్ స్టైల్ ఐటమ్ కస్టమర్ తీసుకుంటా, కానీ మన దగ్గర చాలా ఆఫర్ ప్రైస్లో. కలర్ చార్ట్ చూస్తున్నాం మీరు, 2 కలర్స్ వస్తాయి దీనిలో, షేడ్ ఉంటుంది.
షేడ్ ఉంది, డిఫరెంట్ షేడ్ ఉంది.
ఇగో చూడండి ఎలా ఎక్సలెంట్గా ఉంటుంది కలర్స్ చూడండి మీరు. టకా టకా సెల్లింగ్ అవుతుంది మీరు పెట్టే ఇలాంటి ఐటమ్స్ చూస్తున్నాం. ప్రైస్ కూడా చాలా చాలా తక్కువ, చాలా తక్కువ అంటే చాలా తక్కువ, షాకింగ్ ప్రైస్కి ఇస్తున్నాం. Space silk only 424 rupees మాత్రం, ఓన్లీ 424 రూపీస్ మాత్రమే.
424.
ఎంత హెవీ ఐటమ్స్, షాకింగ్ సార్.
షాకింగ్ ఉంది రేట్.
1000 రూపాయలు ఈజీగా సేల్ అయిపోతుంది. షోరూంలో ఎలాంటి ఐటమ్ కొంటే 2000 కంపల్సరీ ప్రైస్ ఉంటుంది. ఓన్లీ 6 పీస్ సెట్ ఉంటుంది, కంపల్సరీ సెట్ టు సెట్ తీసుకోవాలి. నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్నాను కాంచీవరం సిల్క్లో మీనా.
కాంచీవరం.
ఓ చూస్తున్నా మీరు, ఇప్పుడు సీజన్ ఇది, క్రిస్మస్ సీజన్, పొంగల్ సీజన్ ఉన్నాయి. చాలా మంది ఫోన్ చేస్తున్నాం, కంపల్సరీ మీరు రావాలి. ఇగో చూడండి, న్యూ న్యూ ఐటమ్ ఇస్తాం మీకు.
ఈ కలెక్షన్ మిస్ చేయకండి అందరు.
చూస్తున్నాం మీరు వెరైటీ చూడండి ఎంత సూపర్ ఉంటుంది.
కాంచీపురం మీనా.
కాంచీవరం మీనా ఉంటుంది. లుక్ చూడండి మీరు, ఓహోహో చూస్తున్నాం లుక్ soft ఉంటుంది.
Okay
ఇది వచ్చేసి బ్లౌజ్ అండ్ ఇది వచ్చేసి రిచ్ పల్లో.
okay.
పల్లో చూడండి మీరు ఎంత హెవీ ఉంటుంది. అండ్ ఇదే వచ్చేసి మొత్తం చీర design all ఓవర్గా ఉంటుంది.
All over meenakari style.
ఇగో ఎక్కడ కూడా మీకు ప్లేన్ ఉండదు. Heavy item, mini set 4 piece set ఉంటుంది. 3 to 4 design దొరుకుతుంది దీనిలో మీకు, 3 to 4 design దొరుకుతుంది. అండ్ కలర్ చార్ట్ కూడా చూసుకోవచ్చు మీరు, ఎక్సలెంట్గా ఉంటుంది colour chart.
Only 4 piece sir.
Mini set sir, మన అక్క చెల్లెలకి సేలింగ్ ఫాస్ట్ అయ్యాలి. ఫాస్ట్ సేలింగ్ అయితే వాళ్ళు మళ్ళీ మళ్ళీ వస్తుంది. అలా ఉంటుంది మన దగ్గర.
మీకు చూస్తాను మీరు. మిన్ని ప్రైస్ చాలా తక్కువ, షాకింగ్ ప్రైస్, ఓన్లీ 599 రూపీస్ కేవలం.
ప్రైస్ 599.
ఓన్లీ 599లో ఇస్తాను. హెవీ ఐటమ్ విత్ బాక్స్ సహా, మార్కెట్లో ఎవరు అంత గ్యారంటీ మీద 599 rupees sir.
599 sir.
అక్క చెల్లెలకి లాభం రావాలి మనకి, యాచ్ చేయాలి మన కస్టమర్. నెక్స్ట్ ఐటమ్ కూడా, ఇది కూడా చాలా లేటెస్ట్లో వచ్చింది. ఫుల్ విడి విడి hot cake item.
New saris, కొత్త saris.
New saris ఉంటాయి సార్. ఓహోహో, చూస్తాను సార్ ఎలా ఉన్నాయి ఐటమ్, హైలైట్ ఐటమ్ ఉన్నాయి. ఒక్కసారి చీర లుక్ చూడండి మీరు ఎలా ఉంటుంది. చాలా కొత్త అంటే చాలా సిల్వర్లో మధ్యలో జరీ చూడండి మీరు, సిల్వర్ ఉన్నాయి, different Unique ఉంటుంది.
Different unique saris.
ఆన్లైన్ ఐటమ్ ఇది, ట్రెండింగ్ ఐటమ్ ఫుల్ ఇప్పుడు. ఇది వచ్చేసి పళ్ళు ఉంటుంది. అండ్ ఇది మొత్తం చీర లుక్ చూడండి మీరు ఎలా ఉన్నాయి, చాలా హైలైట్ సార్. ఎలాంటి ఐటమ్ చాలా ఉన్నాయి ఇంకా. ఇదే వచ్చేసి బ్లౌజ్, గ్యాప్ బార్డర్ వచ్చి ఎలాంటి మొత్తం చీర లుక్ ఉంటుంది. అండ్ కలర్ చార్ట్ చాలా excellent sir, different colours, 8 colours matching డిఫరెంట్గా ఉంటుంది కలర్స్ మీకు చూసుకోవచ్చు మీరు. చాలా హైలైట్. ప్రైస్ కూడా చాలా చాలా తక్కువ, షాకింగ్ ప్రైస్. మార్కెట్లో ఎక్కడైనా టెలి చేయి 595 to 600 నడుస్తుంది, కానీ మేరే గరీబ్ నవాజ్ టెక్స్టైల్లో ఆఫర్లో మీకు 449 రూపీస్ కేవలం, ఓన్లీ 449 రూపీస్ కేవలం.
449. ఓకే.
అంత ఛాలెంజింగ్గా చెప్తాను మీకు, ఓన్లీ 449 రూపీస్ మాత్రమే. నెక్స్ట్ ఐటమ్ కూడా చూపిస్తాను, చాలా లేటెస్ట్లో tissue item.
Tissue item.
Tissue item sir, ఇగో చూడండి. ఓహోహో, కలర్ చార్ట్ చూడండి మీరు ఎలా ఉంటుంది. ఫస్ట్ ఫర్ వన్ సాడీ చూపిస్తా, ఇందులో కూడా 3 to 4 design దొరుకుతుంది మీకు.
షాప్కి విజిట్ చేయండి.
విజిట్ చేయాలి, ఎంత పాసిబుల్ ఉంటే విజిట్ చేయాలి, లేకుంటే మీకు టైం కుదరదు అంటే ఆన్లైన్ మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. సండే కూడా మాది షాప్ ఓపెన్ ఉంటుంది, సండే కూడా మీరు రావచ్చు, మీరు సండే కూడా రావచ్చు, సండే కూడా షాప్ ఓపెన్ ఉంటుంది. లేకుంటే ఆన్లైన్ కావాలంటే హ్యాపీగా స్క్రీన్ పైన నంబర్ ఇస్తున్నాం, ఆ నెంబర్కి కాల్ చేసి చూసుకోవచ్చు. చాలా హెవీ ఐటమ్ టిష్యూలో చాలా ఫ్యాన్సీ ఐటమ్ ఉంటుంది. చూడండి, ఇది బ్లౌజ్ అండ్ ఇది వచ్చేది రిచ్ పల్లో, రిచ్ పల్లో ఉంటుంది.
ఓకే.
అండ్ ఐటమ్ చాలా హెవీగా ఉంటుంది. లుక్ చూస్తున్నాను అన్నది గారు ఎంత హెవీ ఉన్నాయి. ఈజీ మన అక్క చెల్లె 3000 అమ్ముకోవచ్చు, ఈజీ సేల్ అయిపోతుంది.
ఈజీగా సేల్ చేసుకో.
అలాంటి వెరైటీ ఉంటుంది. అండ్ ఇలా వచ్చేసి 4 colours matching mini set, 4 piece మన అక్క చెల్లెలు ఫాస్ట్ సెల్లింగ్ చేయాలి.
4 piece matching.
మిన్నీ సెట్ ఉంటుంది, 4 పీస్ సెట్ ఉంటుంది. అండ్ ప్రైస్ వచ్చేసి చాలా చాలా తక్కువ, షాకింగ్ ప్రైస్, షాకింగ్ అంటే షాకింగ్ ప్రైస్. ఓన్లీ ఇది 5 డేస్ సేల్లో కంపల్సరీ రావాలి, విజిట్ చేసి లాభం తీసుకోవాలి. 699 రూపీస్, ఓన్లీ 699 రూపీస్ కేవలం.
699. ఏం సార్ ఇవాళ మీరు ప్రైజెస్ అయితే నమ్మాలి, సూపర్ ప్రైజెస్.
షాకింగ్ ప్రైస్, నేను చెప్తాను కదా సార్, షాకింగ్ ప్రైస్ ఉంటుంది. నమ్మరు మీరు, నేను చెప్తాను కదా, షాక్ అయిపోతాను కస్టమర్ కూడా. అరే సార్ మీరు చాలా తక్కువకి ఇస్తున్నాం. చాలా మంది చెప్తున్నావు కదా అనస్ గారు, డైలీ వచ్చి కొత్త కొత్త బిజినెస్ స్టార్ట్ చేస్తున్నాం, మన వీడియో చూసి వాళ్ళకి కాన్ఫిడెన్స్ వస్తుంది చాలా మనకి. అంతనే మన అక్క చెల్లెలు మనకి సపోర్ట్ చేసినా వాళ్ళు కూడా, నేను కూడా వాళ్ళకి సపోర్ట్ చేస్తాను అంతనే.
అవును సార్.
రేట్లో ఏది అని నేను కాంప్రమైజ్ చేసి ఇచ్చేస్తా. నెక్స్ట్ ఐటమ్ కూడా చాలా లేటెస్ట్లో వచ్చింది. ఓహో, ఐటమ్ చూస్తున్నాను మీరు, packing different ఉంటుంది, పెట్టడానికి కూడా కావాలంటే చూసుకోవచ్చు మీరు.
Packing different, fancy box packing saris.
fancy, ఓహో 8లో డిజైన్ వస్తుంది దీనిలో. ప్యాకింగ్ చూస్తున్నాం మీరు ఇలా 8 Different colours ఉంటుంది.
A different design, different colours.
క్యాట్లాగ్ ఐటమ్ చూస్తున్నాం మీరు, డిఫరెంట్ ఐటమ్ ఇది. ఫస్ట్ for one sari చూపించేస్తా మీకు ఎలా ఉంటుంది ఇది.
Okay,
ఇగో చూడండి మీరు, చూడండి మీరు. ఓహోహో, చాలా soft, Pure quality, చాలా వెయిట్లెస్ క్వాలిటీ ఉంటుంది ఇది.
pure quality.
చూడండి, జస్ట్ ఇప్పుడు వచ్చింది, వేడి వేడి ఓపెన్ చేసి చూపించాలి మన అక్క చెల్లెలకి, ఐడియా రావాలి. అలాంటి పీస్ సెట్ ఉంటుంది. అండ్ ప్రైస్ కూడా చాలా చాలా తక్కువ, కేవలం 249 rupees, only 249 rupees కేవలం.
249,
ఎంత హెవీ హెవీ జార్జెట్ ఐటమ్ కూడా మీకు చూడండి, Only 249లో సింగిల్ సింగిల్ పీస్ డిజైన్కి ఉంటుంది.
249 rupees.
ఈజీగా అమ్ముకోవచ్చు మన అక్క చెల్లెలు, ఓన్లీ కేవలం 249 రూపీస్ మాత్రమే.
ఓకే.
అంత హెవీ ఐటమ్ ఉంటుంది. కంపల్సరీ మీరు షాప్కి విజిట్ చేయాలి. ఐటమ్ ఇదే కూడా. ఓహోహో, రాజా రాణి సాడీ.
Rajarani
ఓహో, చూస్తున్నా మీరు, హైలైట్ ఐటమ్, యూనిక్ ఉంటుంది సార్, యూనిక్ హైలైట్గా ఉంటుంది.
unique saris ఉంది సార్.
చూస్తున్నా మీరు, హైలైట్ ఉంటుంది. ఫస్ట్ ఫార్ మీకు వన్ సాడీ చూపిస్తా ఎలా ఉంటుంది. స్టోన్ వచ్చి, ఓహో, ఐటమ్ లుక్ చూస్తున్నా మీరు ఎలా ఉంది, హైలైట్గా. ఎలాంటి ఐటమ్స్ ఈజీగా అమ్ముకోవచ్చు మీరు. ఇప్పుడు సీజన్ ఉన్నాయి మీకు, రిసేలర్స్ వాళ్ళకి అంటే హ్యాపీ టైం ఉన్నాయి ఇప్పుడు. ఇగో చూడండి మీరు, చీర లుక్ చూస్తున్నాం ఎలా ఉంది, చాలా హెవీ ఉంటుంది.
ఓకే,
టూ సైడ్ కూడా బార్డర్ చూసుకోవచ్చు, మధ్యలో మొత్తం స్టోన్స్ ఉంటుంది మీకు సారీస్కి, ఆల్ ఓవర్ ఉంటుంది.
ఆల్ ఓవర్గా.
ఎట్లాగే ఇదే వచ్చేసి బ్లౌజ్, ఈ టైప్ బ్లౌజ్ ఉంటుంది, ఈ టైప్ బూటా వస్తుంది. అండ్ ఇదే వచ్చేసి సాడీ. అండ్ ఇలా 10 కలర్స్ 10 డిజైన్స్ కూడా వేరే వేరే ఉంటుంది. చూస్తున్నా మీరు కలర్ ఎలా ఉంది, హైలైట్ కలర్స్ ఉంటుంది మొత్తం. and New colour chart ఎప్పుడు దాకా ఎవరి దగ్గర రాలేదు కలర్ చార్ట్, మీరు చూసుకోవచ్చు ఎంత హైలైట్ హైలైట్ కలర్స్ ఉంటుంది.
New colour chart. కాస్ట్ ఏముంది సార్?
కాస్ట్ చాలా తక్కువ ఉంటుంది సార్ మన దగ్గర, షాకింగ్ ప్రైస్ ఉంటుంది. ఓన్లీ కేవలం 598 rupees, only 598 rupees మాత్రమే.
598,
చూస్తున్నాం మీరు, ఇంత హెవీ ఐటమ్ ఈజీగా అమ్ముకోవచ్చు, కళ్ళు మూసుకుని 1200 అమ్ముకోవచ్చు కస్టమర్.
1200కి సేల్ చేస్తూ.
అలాంటి ఐటమ్స్ ఉన్నాయి, ఓన్లీ 598 రూపీస్.
ఓకే.
విడివిడిగా వచ్చింది చూడండి మీరు, చాలా హట్కే లక్ష్మీపతి క్వాలిటీ, లక్ష్మీపతి క్వాలిటీ ఉంటుంది, వెయిట్లెస్ ఉంటుంది మీకు చూసుకోవచ్చు. ఐస్ క్రీమ్ కలర్ చార్ట్ ఉంటుంది దీనిలో, ఐస్ క్రీమ్ కలర్ చార్ట్ ఇగో చూడండి మీరు, హైలైట్ గా ఉంటుంది. ఫస్ట్ ఫర్ వన్ సాడీ చూపిస్తా ఎలా ఉంటుంది, చాలా వెయిట్లెస్ అన్నది గారు, చాలా మెత్తగా ఉంటుంది క్వాలిటీ, చాలా సాఫ్ట్ ఉంటుంది. ఒక్కసారి చీర లుక్ చూడండి మీరు ఎలా ఉంటుంది, హైలైట్ గా ఉంటుంది. ఓహో, ఇది పళ్ళు అండ్ ఇది చీర లుక్ చూడండి మీరు, వెయిట్లెస్ ఉంటుంది, క్వాలిటీ మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంటుంది.
ఓకే, వెయిట్లెస్ ఉంది ఫ్యాబ్రిక్.
చూస్తున్నాం మీరు, చాలా సాఫ్ట్. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్, చాలా చాలా తక్కువ షాకింగ్ ప్రైస్ ఉన్నది. దాని ప్రైస్ ఓన్లీ కేవలం 275 రూపీస్, ఓన్లీ 275లో అంతా వెయిట్లెస్ క్వాలిటీ ఇస్తున్నాం మీకు.
275.
ఛాలెంజింగ్ ప్రైస్ ఉంటుంది ఓన్లీ 275లో.
ఓకే.
నెక్స్ట్ ఐటమ్ కూడా చాలా లేటెస్ట్లో జరీ బార్డర్ వచ్చి మొత్తం చూడండి, హైలైట్ ఐటమ్ ఇది కూడా చాలా సూపర్ హిట్ ఉంటుంది. ఎలాంటి ఐటమ్స్ చాలా ఉన్నాయి, వీడియోలో కవర్ చేయాలంటే ఇంపాసిబుల్. ఇది చూస్తున్నాం, ఇది వచ్చేసి పల్లో అండ్ ఇది మొత్తం చీర లుక్ చూడండి మీరు ఎంత సూపర్గా ఉంది.
ఓకే,
అండ్ ఇదే వచ్చేసి బ్లౌజ్, ఈ టైప్ బ్లౌజ్ వస్తుంది. చాలా తక్కువ, ఓన్లీ కేవలం 349 రూపీస్ మాత్రమే, ఓన్లీ 349 రూపీస్ కేవలం.
349.
నెక్స్ట్ ధమాకా ఐటమ్ ఇది, ధమాకా ఐటమ్ ఇది, ధమాకా ఐటమ్ ఉంటుంది, అందరికీ తెలుసు ఇది ఎలా ఉంటుంది.
ధమాకా ఐటమ్ ఇప్పుడే వచ్చింది బేల్స్.
వేల్స్ వచ్చింది చూపించాలి కస్టమర్కి ముందు లైవ్ ఓపెన్ చేసి. అన్ని బెల్లో వేరే వేరే డిజైన్ ఉంటుంది.
అందరు పరిశాన్ అవుతాను సార్ ఇది ఐటమ్ గురించి. నేను చెప్తున్నాను కదా, అందరు షాక్ అయిపోతాను. ఎలా ఇస్తున్నాను మార్కెట్ వాళ్ళే మా దగ్గర నుంచి తీసుకొని వాళ్ళు అమ్ముతాను మార్కెట్లోనే, మన మార్కెట్లోనే అలా ఐటమ్ ఉన్నాయి. ఇగో చూడండి మీరు, ఇగో బంగారం ఐటమ్.
ఓహో,
ఓహో చూస్తున్నా, మీకు తెలుసు నేను కాంచి పట్టు ప్యూర్ వేలలో చీర అమ్ముతాను.
కంచి పట్టు సార్.
ఇది వేలలో అంత క్వాంటిటీలో అమ్ముతాను. చూస్తాను మన ప్రైస్ అస్సలు ఎక్కడ దొరుకుతుందో కదా సేట్ ఇది. చూస్తాను మీరు ఇలా ఉన్నాయి కలర్ చార్ట్. ఇగో చూడండి Original quality.
Original quality.
Sample గురించి 2 పీస్ చూపించిన ఆ పార్సల్ నుంచి ఈ పార్సల్ నుంచి కూడా చూసుకోండి. ప్రైస్ ఎట్లానే షాకింగ్ ప్రైస్. మొత్తం హైదరాబాద్, సికింద్రాబాద్, మొత్తం తెలంగాణ కూడా తిరిగినా అంటే మన ప్రైస్ దొరకవు మీకు. డైరెక్ట్ ప్రైజెస్ ఉంటుంది. ఓహోహో ఈ డిజైన్ కూడా చూస్తాను మీరు ఇలా ఉన్నాయి. Highlight sir, highlight highlight design.
3000కి అమ్ముకోవచ్చు.
ఈజీ అమ్ముతాను సార్, మన కస్టమర్ అమ్ముతాను. 2500, 3000 ప్యూర్ పట్టు చీరలు షాకింగ్ ప్రైస్.
ప్యూర్ పట్టు చీరలు
మా ప్రైస్ ఎక్కడ జస్ట్ వచ్చింది చూపిస్తున్నాం.
జస్ట్ వచ్చింది పార్సల్.
ఇగో ఇంకా ఒక డిజైన్ చూపిస్తాం మీకు లైవ్గా, కస్టమర్కి లైవ్గా చూపించాలి. అలాంటి క్వాంటిటీ మెయింటైన్ చేస్తాం మన దగ్గర. ఫుల్ ఓపెన్ చేసి చూపిస్తా ఎలా ఎలా డిజైన్ ఉంటుంది చూసుకోవచ్చు. ఓహోహో
New design sir.
new design sir, update design ఉంటుంది మన దగ్గర. ప్రతిరోజు కూడా డైలీ కొత్త కొత్త డిజైన్ వస్తూనే ఉంటాయి ఇందులో. కంటిన్యూ సేలింగ్ అయితే ఈ ఐటమ్ చూస్తాను మీరు. కలర్ చార్ట్ ఎలా ఉన్నాయి, ఎలాంటి డిజైన్స్ ఫస్ట్ టైం వచ్చింది.
ఫస్ట్ టైం వచ్చింది ఇలాంటి పట్టు.
ఇంకొక పార్సల్ ఓపెన్ చేసి చూపిస్తా మీకు. క్వాంటిటీ మాత్రం ఎంత కావాలి ఇచ్చేస్తా. ప్రైస్ చాలా తక్కువ, మీకు కూడా తెలుసు. నేను ప్రైస్ వచ్చేసి only 899 rupees, only 899 rupees.
అవును సార్, 899
Pure guarantee ఇస్తా. మార్కెట్లో ఎవరు కాంచీ పట్టు 899కి ఎవరు మీకు ఛాలెంజింగ్గా ఓన్లీ Mere Garib Nawaz Textile దొరుకుతుంది మీకు.
కంచి పట్టు
చూస్తున్నా మీరు కలర్ చార్ట్ ఎలా ఉన్నాయి. ఓహో ఈజీగా అమ్ముకోవచ్చు, కళ్ళు మూసుకుని అమ్ముకోవచ్చు మీరు.
3000కి అమ్ముకోవచ్చు, 2500కి అమ్మొచ్చు.
ఓన్లీ 899 రూపీస్.
ఈ కాస్ట్ ఎక్కడ దొరకవు సార్.
ఇక్కడ దొరుకుతుంది సార్. క్వాలిటీ చూస్తున్నా మీరు, ప్యూర్ పట్టు చీరలు ఓన్లీ 899 రూపీస్ కేవలం.
ప్యూర్ పట్టు చీరలు 899.
మార్కెట్లో ఎవరు మీకు ఇంత ఛాలెంజింగ్ చెప్తున్నాం, తక్కువనే.
హోల్సేల్ నుంచి తక్కువ ఇస్తున్నారు.
చాలా మంది బెల్ట్ బెల్ ఎట్లా వేసుకుంటాను, గోదాంలో ఇంకా ఫుల్ బెల్ట్ ఉన్నాయి. క్వాంటిటీ మీదనే అమ్ముతున్నాను నేను. సేల్ అంటే క్వాంటిటీ మీదనే, కస్టమర్ రావాలి, బెనిఫిట్ తీసుకోవాలి. అలాంటి వెరైటీ అలాంటి ఐటమ్స్ ఇస్తా. చూస్తున్నాను మీరు. శాంపుల్ గురించి 2 పీస్ చూపించిన మీకు ఓన్లీ 899 రూపీస్ మాత్రమే.
ఓకే,
కంపల్సరీ మీకు కుదిరితే ఫాస్ట్గా, ఎంత ఫాస్ట్గా మీరు షాప్కి విజిట్ చేసి తీసుకోండి. లేకుంటే స్క్రీన్ పైన నంబర్ ఇస్తున్నాం, ఆ నంబర్కి కూడా కాల్ చేసుకోవచ్చు మీరు. ఆన్లైన్ కూడా ఫెసిలిటీ ఉన్నాయి మీకు, ఆఫ్లైన్ కూడా ఉన్నాయి. మినిమం బిల్ వచ్చేసి ఆన్లైన్కి 10,000 ఉంటుంది. మీరు ఇలాంటి 340 చాలా వెరైటీ.
250, 300,
ఇగో చూడండి మీరు, కంటిన్యూ చెప్తాను కదా. ఇగో ఐటమ్ జారా ఐటమ్ ఉంటాయి, షిఫాన్ 170 ఎలాంటి ఐటమ్ ఉంటుంది. ఇగో ఈజీ ఐటమ్ కూడా చూసుకోవచ్చు. మాస్ క్రేప్లో కేవలం 229 రూపీస్.
229.
చాలా వెరైటీ ఉంటుంది. వీడియోలో కవర్ చేయాలంటే ఇంపాసిబుల్.